మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
ఐసు, కాసేపు కూర్చుంటావా? నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను.
కూర్చోవడం దేనికి? ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది. నువ్వు వెళ్ళి తిరిగిరా, ఈ లోపల ముక్కుతూ ములుగుతూ నేను దిగేస్తాను.
సరే.
అమ్మయ్య, ఈ దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవుల్లోనే ఉంటారు? అంతేలే, దగ్గరగా ఉంటే పాపాత్ములంతా చుట్టుకుపోరు, అందుకేనేమో. అయ్యో బాబోయ్, కాలు తిమిరి. అమ్మా, ఏదో అందరి ముందు యూత్ లాగా మెయింటైన్ చేసేస్తున్నానే గాని ఇంతకు ముందులా కాళ్ళు వంగటమే లేదు, నడుము పైకి లేవటం లేదు. ఈ మెట్లు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది. అయ్యో బాబోయ్, ఎన్ని మెట్లెక్కి మళ్ళీ దిగి వచ్చానా? ఇంతకు ముందులాగే ఎన్ని మెట్లెక్కలేను గానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను. ఆ బ్లెస్సింగ్స్ లేవు అక్కడి నుంచే పడి. ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కలేను బాబోయ్.
ఎందుకు ఎక్కలేరు?
నువ్వా
మీ కోరిక నేను తీరుస్తాను బామ్మగారు.
మళ్ళీ ఏం కొరివి పెట్టబోతున్నావురా?
కొరువు కాదు బామ్మగారు, కోఆపరేషన్.
హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని ఎత్తుకెళ్ళినట్టు ఒక్కడుకు కూడా కింద ఎట్టకుండా ఎత్తుకెళ్ళిపోతావా?
అయ్య బాబోయ్,
మీరుండండి.
అదే
అదే
నన్ను దింపండి రా, నా మాట వినండి రా.
హెల్పింగ్ విషయంలో నేను ఎవరి మాట విన్నాను.
నేను కూడా
ఒరే ఒరే సీతయ్యానికి దండం పెడతాను రా.
అబ్బా బామ్మగారు, ఎన్నిసార్లు చెప్పాలి నా పేరు సూర్య అని?
ఏదో ఒక ఆర్య, నన్ను దింపండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
మధ్యలో దింపేస్తే మాకు పాపం వస్తుంది.
ఒరే మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేయ్యా, నన్ను వదలండి రా.
చూసావా బెదరు, పండు ముసలిది కదా అని పందిలా మోసుకెళ్తుంటే మోసి నోరు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తుంది.
బామ్మగారు నోరు మూసుకుని రామారామా అనుకోండి.
నోరు మూసుకొని రామ రామని ఎలా అనమంటావు?
మేము నోరు మూసాం, మీరు మనసులో అనుకోండి.
బామ్మా వచ్చేసాం.
వచ్చామండి.
అబ్బా చూసావా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా?
ఇప్పుడు హ్యాపీయా? హ్యాపీయా కదా నువ్వు?
అమ్మయ్యా, ఈ రోజుకి ఒక పుణ్యకార్యం పూర్తి చేశాం. ఇప్పుడు కూడా స్ట్రైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాళ్ళం. కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్యం వస్తుంది కదా.
ఇదిగో బామ్మగారు, లోపలికి వెళ్ళి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు, మా ఇద్దరు పేర్ల మీద కూడా రెండు దండాలు పెట్టేసుకోండి.
ఏం పుణ్యంరా బాబు,
<laughs>
మీ ఆనందం చూస్తుంటే మా పేర్ల మీద అభిషేకం చేయించేలా ఉన్నారు.
ఏమండి, బామ్మగారు మెట్లెక్కలేక కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం. Helping, helping nature, helping tendency.
ఎద్దు ముసలిదైనా బరువు బండి ఉందండి బాబు.
ఐసు, నువ్వు కిందకి దిగాలి కదా, వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి?
కర్మ అదేనా మన కర్మ. ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెధవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా.
నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు? పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేశారు గాడిదలు. పైగా హ్యాపీ అంట హ్యాపీ. అయ్యో బాబోయ్, ఇన్ని మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను? నా వల్ల కాదు బాబోయ్.
అతని ఈసారి వస్తే ఇలాంటి హెల్ప్ ఏవి చేయొద్దని చెప్పు.
ఎలా చెప్పను? వాళ్ళు ఏ టైంలో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే. వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు.
నేను చెప్పాను కదా ఐసు, వాడొక పెద్ద లూజ్ అని.
నేనున్నాను కదా, దా.
అలాగే, వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం. అయ్య బాబాయ్, ఆ బండాడు వచ్చేస్తున్నాడు.
ఐసు ఐసు ఐసు, పాపం.
సూపర్.
5 6 కట్ చేయరా.
కృష్ణ రెడీయా? Ready sir. ఏయ్, అసిస్టెంట్ డైరెక్టర్ అంతా ఎక్కడయ్యా?
ఇక్కడే ఉన్నాను సార్.
వెళ్ళి హీరో గారిని పిలవండి అయ్యా.
అలాగే సార్.
సార్ మీరే ఆడాలి.
Sir shot ready sir.
Joker వచ్చాడండి.
Sir shot ready sir.
ఏంటే చెప్పింది చెప్తావేంటి? ఏదైనా 2 సార్లు మేం చెప్పాలి. 30 years industry ఇక్కడ. వెళ్ళి వస్తాం వెళ్ళు.
Okay sir.
ప్రతి ఒక్కడు అసిస్టెంట్ డైరెక్టర్. చూడండి.
అరే అప్పుడే అయిపోయిందా?
హీరోనా మజాక? ఎదురుగా ఉంది ఎవరు, అందుకే తొందరగా అయింది.
అవును, ఏంటే నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నావు?
సార్ నెలగా సార్, 6 నెలలు అయింది సార్.
5 నిమిషాల్లో ఏం చెప్తావా?
సార్ 10 నిమిషాలు టైం ఏమిటి సార్?
కుదరదయ్యా, నా టైం చాలా వాల్యుబుల్. 5 నిమిషాల్లో ఏం చెప్తే చెప్పు, లేకపోతే గెట్ అవుట్.
సారీ సార్, 5 నిమిషాల్లో చెప్తాను సార్.
సరే చెప్పు.
సార్ ఈ సబ్జెక్ట్లో మీదో మంచి ఫ్యామిలీ సార్.
మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు.
అంతేగా సార్, ఈ సబ్జెక్ట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కాళ్ళు లేని తల్లి, కళ్ళు లేని తండ్రి, మూగ చెల్లి, ఏవి వినపడని అన్న.
మరి నేను?
మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్.
ఏంటే పర్ఫెక్ట్? ఏంటి పర్ఫెక్ట్? ఇలాంటి కుంటోలు గుడ్డోలు మోగోళ్ళ మధ్య అడుగుతున్నమాట నన్ను? ఏంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే? ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్లో వెరీ గుడ్ అని ఒక ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళండి, వాళ్ళు తీస్తారు. 30 years ఇక్కడ.
అదిగా సార్.
ఎలవా హీరో గారు టెన్షన్ చెప్పించుకుంటావు, ఏదో హ్యాండిక్యాప్ సబ్జెక్ట్ అంటూ తిరుగుతున్నావు.
మీరెవరండి?
Latest youngest writer cum greatest director అండి.
ఓహో, 5 నిమిషాలు చెప్తావా?
మీరు టైం ఇస్తే స్టోరీ చెప్పేస్తా. 2 నిమిషాలు చెప్పేస్తాను, మళ్ళీ నా టైం వేస్ట్.
చాలా బాగుంది, ప్రొసీడ్.
ఓపెన్ చేయగానే అందమైన కాలేజ్ అండి.
అందమైన కాలేజీ. మరి నేను?
అందులో మీరు పిటపటలాడే వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతుంటారు.
మరి హీరోయిన్?
ఆ అమ్మాయి అదే కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతుంటుంది.
కట్టయ్యా, ఈ సీన్ నాకు నచ్చలేదే. నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడం ఏంటి, బాగాలేదే.
ఈ పాయింట్ లో వెరైటీ అది సార్. మీరు హీరోయిన్ కంటే 1 year youth అన్నమాట.
ఓహో, వెరీ గుడ్ థాట్ అయ్యా. ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ అయ్యా. చూడండి, యూత్కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలో. మీరు చెప్పండి డియర్ రైటర్, మనం ప్రొసీడ్ అయిపోతాం.
బాబు ఇదిగో కూర్చోయమ్మా. మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్, లైట్ గా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అండి.
వరస్ట్ మార్నింగ్ ప్రజెంట్ అట్మాస్ఫియరా? 30 years నా కెరీర్లో ఇలాంటి డైలాగ్ ఏం లేదే.
అందుకే వెరైటీగా ఉంటుందండి.
ఓహో, ప్రొసీడ్.
హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే
కట్టయ్యా, 30 years ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు, నేనే వాళ్ళని క్రాస్ చేయాలి.
ఎవరెవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్.
ఓహో, ఇదొక ట్విస్ట్ అనమాట. ప్రొసీడ్.
అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్ని రెపరెపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి.
ఇక నాకు అర్థమైపోయింది. అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గెటప్లో వచ్చి పట్టుకుంటా అనమాట.
కాదు సార్, అదే ట్విస్ట్.
ఓహో,
అలా ఎగురుతూ ఉన్న చున్ని ఓ చోట నేల మీద పడిందండి.
ఎక్కడ? లకడిగా పూల్లోనా?
అది రెండో ట్విస్ట్ అండి.
ఓహో,
టైట్ లో హ్యాండ్ ఆ చున్నీని ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి.
హ్యాండ్ అదేనా?
హ్యాండ్ మీదే, కానీ లొకేషన్ లగడి కప్పులు కాదు.
ఎరా, నీకు పాస్పోర్ట్ ఉందా?
హాయ్ ఉంది కదండి.
మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి, అక్కడి నుంచి సాంగ్ వెళ్ళిపోతున్నాం అనమాట.
ఆహా,
చున్ని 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 కున్ని కున్నే కున్నే కున్నే.
అద్భుతం అయ్యా, అద్భుతం. నీ సాంగ్ బాగుంది, స్టోరీ బాగుంది. వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో.
అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా?
30 years industry, మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు.
ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికా?
Excuse me, 17D bus వెళ్ళిపోయిందండి.
ఇక్కడ ఎల్లో చూడిదార్ వేసుకుని ఒక పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతుంటది, అది ఉందా?
లేదు సార్.
అయితే బస్ కూడా వెళ్ళిపోయింది.
ఏరా, రోజు మా చెల్లిని టీజ్ చేసి ఏడిపించేది నువ్వే కదరా? నల్లనాయాల, ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తా, జాగ్రత్త.
ఫోన్లే కదా అని మాట సాయం చేస్తే దెబ్బలు తినాలా? అందుకే ఈ రోజులు ఎవడో సాయం చేయట్లా.
బాగా కుమ్మినట్టున్నారు.
వద్దన్న మొహమాట పడి గట్టి కుమ్మేశారు.
బస్సు వచ్చింది పద.
చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి, చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి.
నీ దగ్గర ఉందా?
లేకగా.
మరి లేకుండా నువ్వెందుకు ఎక్కావు? దిగా. Right right.
నువ్వు ఉండే ఇంత గొడవ ఏంటి? అబిడ్స్ టికెట్లు ఇవ్వండి.
ఎన్నో ఏండ్లు గతించిపోయినవి. ఇదిగోనయ్యా బల్బు, ఇదన్నా కొంతకాలం ఉంచుతావా, రాత్రిగా పగల కొడతావా?
అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్?
రోజు ఉండే బ్రేకింగ్ ఇది. నేనేమన్నా కొత్త విషయం చెప్పానా?
ఎలా చెప్పమంటారు సార్, మనుషులు ఎవరు వేలు బతుకుతలేదు. ఏమన్నా అంటున్నా సార్?
అక్కడ ఉన్నట్టుంటాను. ఏమంటావు ఏమంటావు?
అదే ఎప్పుడు వెలుగుద్దో ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలను సార్?
అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది. సరే గాని రోజుకో బల్బు ఎందుకు బయటపోతుందంట?
చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను.
ఏంటే ఆ మాట తిరిగి చెప్పు.
High voltage problem sir.
ఆ మాట మెల్లగా కూడా చెప్పొచ్చాయా? హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి, ఫ్యూజ్ పోవాలి, కానీ బల్బు ఎందుకు పోతుంది?
అంటే కృష్ణాష్టమి రోజు ఉట్టు పగలు కొట్టినట్టు నేనే పగలు కొట్టేస్తున్నాను అంటారేంటి?
అది కాదయ్యా, నువ్వు కాకపోతే ఇంకో పని.
200 కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతా.
దేవుడా దేవుడా దేవుడా.
బంపర్ లాస్ట్. హెడ్ లైట్ కూడా పోయింది. కళ్ళు మూసుకొని డ్రైవ్ చేస్తున్నావా? బంగారు లాంటి షకీలాని గుద్దేశావు.
షకీలా?
ఎస్, నా కారు పేరు Shakeela.
Sir sorry sir. Sir first మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి.
టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావయ్యా? తప్పు చేసింది నువ్వు, రాంగ్ సైడ్ లో వచ్చావు.
అది కాదు సార్. సార్ మీరు స్పీడ్ గా వచ్చారు, మేము స్పీడ్ గా వచ్చాం, ఇద్దరం గుద్దుకున్నాం, అయ్యింది ఏదో అయిపోయింది. ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మ్యాటర్ చేస్తారు? సార్ మీ కారు డ్యామేజ్ అయింది, మా కారు డ్యామేజ్ అయింది.
సార్.
సార్ మీరు కోపట్ట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్, ప్లీజ్ సార్.
నీతో నాకు మాట్లాడాయా? ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి. Hello police station
sir. ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు? వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు, నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు. సార్ నా మాట వినండి సార్, మన ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్.
నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటయ్యా? అండర్స్టాండింగ్ నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటి? ఈ పోలీసులు ఒకళ్ళు 100 నెంబర్లు ఇస్తారు, ఒకటి గెలుస్తావదు.
రిలాక్స్ అవ్వండి గురువు గారు, ముందు పెగ్గు కొట్టండి.
నేను ఎవరయ్యా?
సార్ పర్వాలేదు సార్, తాగండి సార్. ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి. మన ఫ్రెండ్షిప్ ఈ యాక్సిడెంట్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్. ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్, తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్.
Thanks.
Thanks ఎందుకు సార్?
No thanks. ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదయ్యా.
నన్ను కూడా.
మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొంగిపోతుందయ్యా. Glad to meet you.
I love you sir.
I కూడా లవ్ you sir.
Sir మీరు ఇంకో పెక్క తాగాలి సార్, లేకపోతే నేను ఒప్పుకోను.
ఇంకో పెగ్గ మీకు?
ఇదిగా.
ఓ
Cheers.
ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఎస్.
అబ్బా,
here it is.
Hello, police station అండి. ఇక్కడ ఒకడు బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దేశాడు సార్. వెంటనే వచ్చేస్తున్నారా? వచ్చేయండి సార్, మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి. ఓకే సార్, నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్. వచ్చాండి, కుళ్ళా పొడిసేయండి.
Your bill sir.
దొరికేసేవరా, పరిస్థితి మర్చిపోయాను.
అయ్య బాబోయ్, దెబ్బైపోయాను రా. నేను కూడా పర్సు తీసుకురావడం మర్చిపోయాను రా.
అవును మరి, నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. మహా అయితే లాటరీ టికెట్లు లాండ్రీ బిల్లు ఉంటాయి, అంతే కదా.
ఊరుకురా.
450 రూపాయలు బిల్లు అయింది. ఇప్పుడు ఏం చేయాలి?
అక్కడికి ఉన్నానండి.
ఐడియా నమస్తే సార్. నమస్తే సార్. సారీ సార్, ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను. నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్. దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్. సార్, ఆ రోజు నేను చేసిన తప్పుకు శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్.
నా బిల్లు పే చేయడానికి నువ్వెవడివి? అమ్ము, నీతో మాట్లాడితేనే డేంజర్.
ఏంటి సార్ ఇది? తప్పులు చేయడం మానవ సహజం. తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏ మనిషి అయినా క్షమించాలి సార్. నన్ను క్షమించండి సార్. మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్, ప్లీజ్ సార్.
వద్దు బాబు వద్దు, నేనే ముష్టోడు కాదు. నా దగ్గర డబ్బులున్నాయి, నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను. ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను, కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను. వెళ్ళు వెళ్ళు.
సారీ సార్, నేను వస్తాను సార్. పదరా, మనసున్న మనుషులే లేరు.
దొంగ వెతవలు, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు. ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసిందా?
సార్.
ఏంటి?
బిల్ నేను పే చేస్తున్నాను.
వద్దు, నేను పే చేస్తాను, నువ్వు వెళ్ళు.
ఓకే, బిల్లు ఆయన ఇస్తారంటండి.
ఓకే,
వస్తానండి.
వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా.
నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా.
పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం.
Bill sir.
ఏంటే ఇది? రెండే రెండు ఫ్రూట్ సలాడ్లు తిన్నాము, 500 రూపాయలు బిల్లా?
మీ బిల్లు 50 రూపీసే సార్. పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తాన్నారు కదా సార్. రెండు కలిపి 500 రూపీస్ సార్.
సిగరెటా?
ఎస్. 555. సారీ.
రేయ్, టీటీ వస్తున్నాడు.
ఏంటిది?
టికెట్.
చెప్తాను రా. ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా?
సారీ సార్, బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను, కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్.
చీ నోర్మయ్, పని పాటలేని ఎదవ్వే, చేతిలో పైపు, ఒంటికో కోటు, ఇంగ్లీష్ బుక్స్. సంపేతండ్రి రే, ప్లేస్ లేదు ఏం లేదు, గోడ కుర్చేసి కూర్చో.
బాబు, ప్యాంటు కుట్టాలి, ఎంత తీసుకుంటావు?
150 రూపాయలు అవుద్ది.
తొక్కలో ప్యాంటు కుట్టడానికి 150 రూపాయలా? మరీ అన్యాయం బాబు.
ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమేనా ఇది?
నువ్వు ఉండరా, నేను మాడతాను. హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు?
50 రూపాయలు.
అయితే హాఫ్ ప్యాంటే కుట్టు, కొంచెం పొడిగెట్టు.
ఎంత?
ఇక్కడ దాకా.
అరికాల దాకా.
పొడుగు తగ్గిందంటే సంపేస్తాను.
చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో. దేనికైనా పెట్టి పుట్టాలి.
నీకు అలా తినిపించాలి అంతే కదా? దా. తిను.
ఏంటండి ఇది?
లేకపోతే ఏంటే, తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి? నువ్వు తినేది ఇలాగే ఉంటుంది. మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా. దొరికిందొక దద్దు.
నందు, నందు.
ఏంటండి?
నేనేం చెప్పాను? నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి, అవునా?
సారీ సారీ సారీ, మర్చిపోయానండి.
మరి ముందు అక్కడికి వెళ్ళు.
రండి.
ఇది పెళ్ళం అంటే.
నువ్వు ఎదురొస్తావా? వచ్చి తగలాడు.
రండి.
వెళ్ళొస్తా.
వెళ్ళొస్తాను కాదండి, బాయ్ అని చెప్పాలి.
బాయ్.
ఓ నాయనో, ఇదేం మనిషి?
ఇక్కడ పడుకోబెట్టండి. మెల్లిగా మెల్లిగా. అమ్మా, అమ్మా.
అయ్యో, ఏమైందండి?
సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా. ఒక ఆటో వాడు రయ్యనొచ్చి గుద్దేశాడు.
అయ్యో,
బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో.
ఏంట్రా ఈరోజు ఒక్కడ కూడా రావట్లేదు?
అదేరా నేను ఆలోచిస్తున్నాను.
కదా.
అంత లేదమ్మా.
పందెమా?
ఎంత?
5000.
Okay done
done.
టిక్కు టకుం టిక్కు టకుం టిక్కు టకుం.
Sir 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 ఏమీ లేదు సార్, మీ ఇద్దరం చిన్న పందెం వేసుకున్నాం సార్.
ఏంటి?
ఇద్దరులో ఎవరు కరెక్టో మీరే చెప్పాలి.
వద్దు బాబు, మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము. వేరెవరన్నా చూసుకోండి.
వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్, పందెం మీతోనైతేనే కుదురుతుంది.
నాతోనా?
అవును సార్, మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాం సార్. పందెం ఎంతో తెలుసా సార్? 5000 సార్.
నా ఒంటి మీద మచ్చుందని నువ్వెలా చెప్పగలిగావయ్యా?
నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్. ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలోనే ఈజీగా చెప్పగలను.
ఓ పందెం ఎంత కాశావు?
5000 సార్.
నా ఒంటి మీద అసలు మచ్చే లేదు, ఉందని వీడు 5000 పందెం కాశాడు. ఇన్నాళ్లకు దొరికాడు. ఈ రోజు వీడు 5000. పైనాపిల్లంత మచ్చ నా ఒంటి మీద. షూర్ పక్కా? చూసుకో చూసుకో చూసుకో. ఉందా?
లేదండి.
ఉందా?
లేదండి.
ఇక్కడ
లేదేంటి?
హలో, నా ఒంటి మీద మచ్చ ఉందా?
లేదు.
లేదు కదా. మేడం, నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా?
లేదు.
Thank you. ఎక్కడరా మచ్చ?
లోపల తొడ మీద ఉండి ఉంటది.
తొడ మీదనా? బాడీ అయిపోయింది, తొడకొచ్చావా? శృతి శృతి. అందరూ చూడండి, నా ఒంటి మీద పైనాపిల్ అంత మచ్చుందేమో. ఉందా?
లేదు.
ఉందా?
లేదే.
ఆ డింగ్ టక డింగ్ టక డింగ్ ఉందా?
లేదండి.
సింగ్ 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 సింగ్. చూశారు కదా, ఉందా? ఇంకా చూస్తావేంట్రా? 5000 వసూలు చేయి.
ఏంటి వసూలు చేసేది? నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్తో నిలబెడతానని పందెం కట్టాడు, గెలిచాడు. నీకు అసలు బుద్ధి ఉందా? ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చ ఉంటుందా? వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో, యాదవ ఫోజులు ఒకటి. రారా.
ఇదిగో. అయ్య బాబోయ్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా. ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం.
లేదురా, ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది. నేను తినందే తను తిందో.
ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తినకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడున్నారా?
నిజంరా, నేను తిని మిగిల్చిందే తను తింటుంది. అలాగే అలవాటు చేసుకుంది.
నా పెళ్ళం ఇంకా బెటర్, అది తినగా మిగిలింది నేను తినాలి. సరే సరే, నువ్వు బయలుదేరు, మేము ఎక్కడే ఏదో ఒకటి తినేసి ఇంటికి వెళ్తాం.
రే మీరు రండ్రా, ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా భోంచేద్దాం.
వద్దురా, ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు?
ఏం పర్వాలేదు, వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్.
సరే, సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా.
అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ లేకపోతే 2 నిమిషాల్లో రెడీ చేస్తుంది.
2 నిమిషాల్లోనా?
వచ్చి చూడండి రా, రండి.
ఓకే పదా.
మరి ఇంకా ఆలస్యం ఎందుకు, పదా.
ఎప్పుడు ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా. నందు, నందిని,
ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు. భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది, రోజుల్లాగే మీరే పెట్టుకుని తినండి.
ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందిరా, మనం వడ్డించుకుందాం. ఓకే కమ్, రండి, ప్లేట్ తీసుకో. నువ్వు కూడా తీసుకో. యా రండి, తీసుకో. రైస్. ఓ
ఇది సరిపోద్ది.
ఆ.
ఏమండి, చికెన్ బాగుందని మొత్తం నేనే లాగించేశాను. ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి.
Okay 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 okay. వేసుకో. అది నెయ్యి కావాలా?
వద్దు, ఇదే నెయ్యిలో ఉంది.
ఆహా, అది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు.
ఏంటది?
ఏమండి, అన్నం కొంచెమే ఉంది, ఏం మిగిల్చకండి, కుక్కకి ముందే వేసేశాను. ఏమండి, మీరొక్కరే వచ్చారు కదా, ఫ్రెండ్ గిండెని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా? ముఖ్యంగా ఆ బొండాంగాడు, అదే రమేష్ రాలేదు కదా?
ఒరేయ్, నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా. తన్నా తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందిరా.
చేయి కొడుకుంటావా?
వద్దులే, వాటర్ వేస్ట్. బాబు అశోక్.
ఏంటమ్మా?
ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని, బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కాదు నాయనా.
ఓకే.
ఒరేయ్, మనిషి అని వాడు ఎవడో తినరా. ఛీ, 2 నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడితే.
అక్కడ వీడియో షాప్ ఉంది కదా, అందులో ఒక బండోడు ఉంటాడు. వాడిని నేను చెప్పింది, నువ్వు ఎట్లా కొడతావో ఏమో, 6 నెలల దాకా మళ్ళీ బెడ్ పెంచి లేవకూడదు.
ఓకే.
ఒరే ఒరే, ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు, నిన్ను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నాడు రా.
పర్లేదు రాణి, చూసుకుందాం.
రేయ్ బండోడా, నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా?
ఏరా, నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు?
ఒరేయ్, కొడతానికి వచ్చినోడు కొట్టెళ్ళిపో, అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు, నాకు చాలా పని ఉంది ఇక్కడ.
చూస్తావేరా, కుట్టు.
నేను ఇంతలా కొడుతున్నాను, నువ్వు మనిషివా పశువా? చీమ కుట్టినట్టు కూడా లేదే.
ఏంటి, నువ్వు నన్ను కొట్టావా?
అవును.
ఓహో అలాగా.
రేయ్ ఏంట్రా ఇది? వాడు నిన్ను చితక కొడుతుంటే చలనం లేకుండా కూర్చున్నావు.
నిజంగానే కొట్టాడా? అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం ఫలిస్తుందన్నమాట.
మంత్రమా?
నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు. ఆయన దగ్గర బోల్డన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు. ఆ మంత్రం చెప్పిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నొప్పెట్టదు.
ఆ మంత్రం నాకు నేర్పించవా?
అబ్బా ఆశ, ఊరినే నేర్పించేస్తారంటే. నేను సాధువు గారికి 5,000 ఇచ్చి నేర్చుకున్నాను తెలుసా?
రై, నీ పని అయిపోయింది, వెళ్ళిపో పో. ఇదిగో ఈ 10,000 తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్? నేను చాలా అప్పుల్లో ఉన్నాను, వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను. Please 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 please.
సరే, నువ్వు బాధల్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, దగ్గర నిన్నెవరన్నా కొట్టారనుకో, వాళ్ళు నేను కొడుతున్నప్పుడు జుంబారే జుంబక్క జా జుంబక్క జుంబక్క జా అని చెప్పాలి. ఎలా చెప్పాలి?
జుంబారే జుంబక జా జుంబక జుంబక జా.
ఇలా పాటంలో అప్పచెప్పకూడదు, ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి. చెప్పు.
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
పద, బయట ఆవిడ మీద టెస్ట్ చేద్దాం.
Cigarette packet
ఇదిగోండి సార్.
ఇదిగో, ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, ఆయన ఆపి లాగే ఒకటి పీకు. అప్పుడు ఆయన నేనేం చేస్తాడు?
తిరిగి కొడతాడు.
అయినా సరే నీకు నెప్పెడతావు. అలాగే అప్పులో చిన్న కొట్టే నీకు నెప్పెడతా అనమాట. కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసి చూసుకో.
సరే.